అందరికీ నమస్తే. నేను మీ ముందుకైతే ఒక చిన్న సాయం కోసం అయితే వచ్చాను. సో మీకు ఈ వీడియోలో చూపిస్తున్న వ్యక్తి అయితే నా పేరైతే కాసల రాజేందర్. తనైతే చిన్నగా ఫోటోగ్రఫీ చేసుకుంటూ తన కుటుంబాన్ని అయితే పోషిస్తున్నాడు. సో తనకైతే ఎలాంటి చెడు అలవాట్లు లేవు. లైక్ డ్రింకింగ్ కానీ, స్మోకింగ్ కానీ ఇలాంటివి కానీ చెడు అలవాట్లు లేవు. చిన్నప్పటి నుంచి చాలా హెల్తీ లైఫ్ లీడ్ చేశాడు. తన పిల్లల్ని మంచిగా చూసుకుంటూ హ్యాపీ లైఫ్ లీడ్ చేశాడు. కానీ అన్ఫార్చునేట్లీ తను విధి అయితే తనతో గేమ్స్ ఆడింది. సో తనకైతే ఫైవ్ డేస్ బ్యాక్ అయితే blood cancer అని అయితే తెలిసింది. సో ఆ blood cancer అని తెలిసిన తర్వాత హైదరాబాద్లోని యశోద హైటెక్ సిటీ హాస్పిటల్కి అయితే జాయిన్ చేసినాం. treatment కోసం అయితే ట్వంటీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది అని అయితే డాక్టర్స్ ఎస్టిమేషన్ చేస్తున్నారు. సో అంత డబ్బు వాళ్ళ కుటుంబం అయితే భరించలేని స్థితిలో ఉంది. సో వాళ్ళకైతే మన సహాయం అవసరం. సో మనందరం కలిసి వాళ్ళకు సాయం చేయవలసిందిగా నేనైతే కోరుతున్నాను. సో మీకు ఈ వీడియోలో చూపిస్తున్న ఫోన్పే నెంబర్కి అయితే మీకు ఎంత తోచితే అంత వీలైతే అంత, అది ఎంతైనా కానీ అది పది రూపాయలే కానీ ఎంత అయితే అంత మనందరం కలిసి అయితే వాళ్ళ కుటుంబానికి సాయం చేద్దాం. మనం చేసే చిన్న సాయం కూడా వాళ్ళకి ఎంతో ఊరటనిస్తుంది, వాళ్ళకి ఒక మోటివేషన్ ఇస్తుంది. మన ఛానల్ నుంచి ఎంత వీలైతే అంత మనమైతే కాంట్రిబ్యూట్ చేద్దాం. ఈ క్యాన్సర్ పోరాటంలో మనందరం కలిసి రాజేందర్కి అయితే చేయూతనిచ్చి ముందుకైతే నడిపిద్దాం.